పులివెందుల ఎమ్మెల్యే అయినటువంటి జగన్ రెడ్డి, ఈరోజు నువ్వు ఏదో ఒక కామెంట్ చేశావు మా నాయకుడి గురించి. నువ్వు అసలు రెండు వేల తొమ్మిదిలో నువ్వు ఎంపీగా పోటీ చేసినావు, నేను ఎంపీగా పోటీ చేసిన, నువ్వు నేను ఒకే స్థాయి ఆ రోజు రెండు వేల తొమ్మిది. నువ్వు మీ నాయన ముఖ్యమంత్రి కాకపోతే నువ్వు ఎవరివి? రెండు వేల నాలుగు ఎన్నికల ముందర మీ కుటుంబానికి డెబ్బై లక్షల రూపాయలు అప్పున్నాయి మీ నాయనకి, వైఎస్ రాజశేఖర రెడ్డికి. ఏం మీదేమైనా జమీందారీ కుటుంబమా? మీ తాత ముత్తాతలు ఏమైనా ఎంపీలు మినిస్టర్లా? ఏదో పెద్ద ఎక్కువ అవాకులు చవాకులు మాట్లాడుతున్నావు జగన్ రెడ్డి. అసలు నువ్వు ఒక ఆర్థిక ఉగ్రవాదిగా అవినీతి చేసి మీ నాన్న యొక్క అధికారాన్ని అద్దం పెట్టుకొని సమాంతర శక్తిగా ఐఏఎస్లు ఐపీఎస్ని బెంగళూరు ప్యాలెస్ని పిలిపించుకొని నువ్వు రాజ్యం చేయలేదా? నువ్వన్నీ కూడా దోచుకోలేదా? నువ్వు దోచుకొని దాచుకొని డబ్బులన్నీ కూడా మింగి ముప్పై మూడు కేసులు నీ మీద ఉంటూ బెయిల్ పైన ఉంటూ ఇన్నేళ్ళు బెయిల్ పైన ఉన్నటువంటి ముఖ్యమంత్రి గత ఐదేళ్ళు ఈరోజు నువ్వు మా నాయకుడి గురించి మాట్లాడతావా? మా నాయకుడి యొక్క విశ్వసనీయత గురించి మాట్లాడతావా? మా నాయకుడి నీతి నిజాయితీల గురించి మాట్లాడతావా? అయినా నువ్వు అధికారంలో ఉన్నంత వరకు కూడా ఏ విధంగా నాలుగు రూముల మధ్యలో ఉన్నావు, అంతకుముందు అధికారం కోసం ఏ విధంగా ఊరూరు తిరుగుతూ ప్రతి ఒక్కరిని బుగ్గలు నిమిరి, తల నిమిరి, తలపైన ముద్దులు పెట్టి వీపు నిమిరి నువ్వు ఏ విధంగా అందరికీ మోసం చేశావు, దొంగ నవ్వులు నవ్వావు. ఆ తర్వాత స్వాతిముత్యం కమలసంలాగా నువ్వు ఎట్లా యాక్ట్ చేశావు? ప్రజలు అనుకుంటున్నారు, ప్రజలు అనుకుంటున్నారు నువ్వు డ్రగ్స్ వాడి డ్రగ్స్ వాడి డ్రగ్స్ పైన లండన్లో పోతావు, డ్రగ్స్తో ఉంటావు, నువ్వు డ్రగ్స్ పైన ఉంటావు, రూములో ఒక రకంగా ఉంటావు, బయటకు వస్తే ఇంకొక రకంగా అమాయకు నవ్వులు మాట్లాడుతూ మానసిక రోగిలాగా నవ్వుతూ చేతులు రుద్దుకుంటూ మాట్లాడుతుంటావు అన్న విషయాన్ని ప్రజలందరూ గుర్తించారు. అందుకే అంటున్నాం, గుర్తుపెట్టుకో జగన్ రెడ్డి, నువ్వు వెర్రి వెంగళప్పకి ఎక్కువ, పిచ్చి పుల్లయ్యకు తక్కువ. నువ్వు నువ్వు మా నాయకుడి గురించి మాట్లాడతావా? వెర్రి వెంగళప్ప కూడా కాదు నువ్వు, పిచ్చి పుల్లయ్య కూడా కాదు. నీకు ఆ అర్హత లేదని హెచ్చరిస్తున్నాం కడప నుంచి. ఇంకొకసారి మా నాయకుడు జోలికి వస్తే నీకు అత్యంత ఘోరంగా ఉంటుందని తెలియజేస్తూ ప్రజలందరినీ కూడా ఈ విషయాన్ని గమనించాలని, ఈ జగన్ రెడ్డి యొక్క బండారాన్ని ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని మీకు తెలియజేస్తూ మా మార్చి పద్నాలుగు ఆవిర్భావ దినోత్సవాన్ని ఎంత గొప్పగా ఉంటుందో ప్రపంచమంతా కూడా తల తిప్పి చూసేలాగా ఉంటుంది. జగన్ రెడ్డి, నీ పార్టీ ఆల్రెడీ అయిపోయింది, నీ కథ క్లోజ్ అయిపోయిందని నీకు తెలిసే ఇలాగ అవాకులు చవాకులు మాట్లాడుతున్నావు. ఇంకోటి, ప్రతిపక్షము ప్రతిపక్షము అధికార పక్షం రెండే ఉంటాయని మాట్లాడుతున్నావు. నీకు ఎన్ని సీట్లు ఉంటాయి, ఎన్ని రావాలి, రాజ్యాంగం ఏం చెప్పింది, అసెంబ్లీ రూల్స్ ఏంటి, ఇవన్నీ తెలియకుండా నీకు ఇష్టం వచ్చినట్టు నీకు నచ్చినట్టు దాని భాష్యం చెప్పుకుంటూ నువ్వు నచ్చినట్టు రాజ్యాంగం నడవదు. నువ్వు చెప్పినట్టు ఇది రాజారెడ్డి రాజ్యాంగం కాదు అది. నువ్వు చెప్పినట్టు అసెంబ్లీ నడవడానికి, నువ్వు చెప్పినట్టు కోర్టులు వినడానికి, నువ్వు చెప్పినట్టు రాజ్యాంగం చెప్పడానికి ఇది నీ సొంత రాజ్యాంగం కాదు.
ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని రాజ్యాంగం ప్రకారం, చట్ట ప్రకారం, అసెంబ్లీ రూల్స్ ప్రకారం ఏ విధంగా ఉంటుందో మాట్లాడడం నేర్చుకో జగన్ రెడ్డి. అందుకే హెచ్చరిస్తున్నాం, ఇంకొకసారి జాగ్రత్తగా మాట్లాడమని. మా నాయకుడి జోలికి వస్తే ఇంకా తీవ్రంగా ఉంటుందని హెచ్చరిస్తున్నాం జగన్ రెడ్డి.